Welcome to just a minute Jesus. కీర్తన నూట పంతొమ్మిది నూట పన్నెండు. నీ కట్టడలను గైకొనుటకు నా హృదయమును నేను లోపరుచుకొని ఉన్నాను, ఇది తుద వరకు నిలుచు నిశ్చయ నిర్ణయం అంటూ కీర్తనకారుడు దేవునితో ఒక శ్రేష్టమైన ప్రతిజ్ఞ చేయటం జరిగింది. పాఠశాలలో విద్యార్థులు, దేశం కోసం పనిచేసే సైనికులు, దేశాన్ని పరిపాలించే రాజకీయ నాయకులు సాధారణంగా ప్రతిజ్ఞ చేస్తూ ఉంటారు. ఆధ్యాత్మిక జీవితంలో కీర్తనకారుడు తాను కలిగి ఉన్న శ్రేష్టమైన సంగతి ఏంటంటే హృదయమును లోపరుచుకొనుట. జ్ఞానియైన సొలొమోను సామెతల గ్రంథం పదహారవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో పట్టణమును పట్టుకుని వానికంటే తన మనస్సును స్వాధీనపరచుకున్నవాడు శ్రేష్ఠుడంటూ గొప్ప సంగతిని తెలియజేయటం జరిగింది. ఈ లోకంలో మనిషి సమస్తాన్ని స్వాధీనపరచుకుంటాడు, కానీ తన మనసును మాత్రము వదిలేస్తూ ఉంటాడు. కానీ కీర్తనకారుడు తన మనసును లోపరుచుకొని దేవుని యొక్క చిత్తాన్ని తాత్కాలికం కాకుండా మరణించే వరకు కూడా ఒక శ్రేష్టమైన సమర్పణతో కూడిన జీవితాన్ని కనపరుస్తూ ఉన్నాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.